పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జూన్ ఇరవై రెండవ తారీఖు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి ముప్పై నాలుగవ వచనం వరకు. ఏ వ్యక్తియు ఇద్దరి యజమానులను సేవింపజాలడు. ఇద్దరిలో అతడు ఒకనిని ద్వేషించును, మరి ఒకనిని ప్రేమించును. ఒకనిని నమ్ముకొని మరి ఒకనిని తృణీకరించును. కనుక నీవు ఎన్నడను దైవమును ధనమును సేవింపజాలవు. కావున వినుడు. ఏమి తినెదమా, ఏమి త్రాగెదమా, ఏమి ధరించేదమా అని మీ ప్రాణమును గూర్చి వెతచెందకుడు. మీ ప్రాణము ఆహారము కంటే, మీ దేహము వస్త్రముల కంటే విలువైనవి కావా? ఆకాశమున సంచరించు పక్షులను తిలకింపుడు. అవి విత్తనములను నాటుటలేదు, నూర్పిడులు చేయుటలేదు, గిడ్డంగులలో ధాన్యమును నిలువ చేయుటలేదు. అయినను పరలోకమందున్న మీ తండ్రి వానిని పోషించుచున్నాడు. పక్షుల కంటే మీరు విలువైన వారు కారా? మీలో ఎవరైనా ఆందోళనతో ఆయువును మూరెడైనను పెంపొందింపచేసుకొనగలరా? మీరు వస్త్రములకై తహతహపడనేల? లిల్లీ పుష్పములు పెరుగు రీతిని పరికింపుడు. అవి తమకై శ్రమపడుటలేదు, వస్త్రములను వడుగుకొనుట లేదు కదా. సకల వైభవ సమేతుడగు సొలొమోను సైతము లిల్లీ పుష్ప సౌందర్యము నందలేదు. అల్ప విశ్వాసులారా, నేడు పుట్టి రేపు పొయ్యి మంటలో గిట్టు గడ్డిపోచను సైతము దేవుడిట్లు తీర్చిదిద్దగా అంతకంటే ఎక్కువగా మిమ్ము గూర్చి యోచింపడా? కావున ఏమి తినెదమా, ఏమి త్రాగెదమా, ఏమి ధరించెదమా అని మీరు కలత చెందకుడు. వీనినన్నింటినీ అన్యులు కాంక్షింతురు. ఏలన పరలోకమందలి మీ తండ్రి ఈ మీ అవసరములనెల్లా గుర్తించును. మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకుడు, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి మీరు విచారింపవలదు, ఎందుకన రేపటి విచారములు రేపటికి కలవు. ఏనాటి కష్టములు ఆనాటికి చాలును. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.